Supreme court మెట్లెక్కితే నేను సుప్రీంకోర్టులో ఒక బిల్ వేసాను, ఒక రిట్ పిటిషన్ వేసాను. అంటే భారతదేశం మొత్తంలో కూడా కన్వర్షన్, యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టాలి అని ఒకడు పెట్టాడు విద్యార్థి అని. వాడికి వ్యతిరేకంగా నాకు సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు, ఆ నీ లాయర్ ఎవడు అంటే, నాకెవరు లాయర్ లేరు సార్, నేనే అన్నాను. ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు, మా నాయనదే సుప్రీంకోర్టు. అర్థమైందా మీకు? మా నాయనదే. My king still lives. నా రాజు ఇంకా బతికే ఉన్నాడు. ఎవడికి భయపడింది నేను? ఆ కాన్ఫిడెన్స్ వేరు, ఆ లైఫ్ స్టైల్ వేరు. ఈ రాజు మామూలు రాజు కాదండి బాబు. విజ్ఞానమునకు రాజు, జ్ఞానోత్సవానికి రాజు, విముక్తికి మార్గం, శాంతికి మార్గం, నీతికి కేంద్రం, పవిత్రతకు ఒకే ఒక్క మార్గం నీ రాజు. మహిమకు మార్గం, శక్తివంతులకు కూడా శక్తివంతమైనటువంటి అధిపతి, జయించు వారికి నాయకుడు, శాసనకర్త, శాసనాలను మార్చే శాసాధికారి. మామూలుడు కాదు నీ రాజు. ఆయన నాయకుడు, అధిపతులకు అధిపతి, మహారాజులకు మహారాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. That is your king. అది నీ రాజు. ఆయన వాగ్దానం నిజమైంది, ఆయన కాంతి పోల్చలేనిది, ఆయన మంచితనం హద్దులు మీరింది, ఆయన కరుణ శాశ్వతమైనది, ఆయన ప్రేమ ఎప్పటికీ మారనిది, ఆయన వాక్యం సత్యమైనది, ఆయన కృప నీకు చాలినంతది, ఆయన పరిపాలన నీతిమైనది, ఆయన కాడి తేలిక. పార్లమెంటులో నీ రాజును రిప్రజెంట్ చేయాలి, విధాన సభల్లో నీ రాజును రిప్రజెంట్ చేయాలి, ఎత్తైన చోట్ల నీ రాజును రిప్రజెంట్ చేయాలి. తలగా ఉండాలి, తోకలుగా కాదు. That's precisely what apologetics is all about.
ఈరోజు ఆయన గురించి ఇట్టి విధముగా వైజాగ్ పట్టణంలో మీటింగ్ పెట్టి సంతాప సభ జరుపుతామన్నది బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా ఒక విధంగా సంతోషించదగ్గ విషయం అని నేను అనుకుంటూ ఉన్నాను. ఒకని మరణ దినం, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినం మేలని దేవుడు అన్నాడు. నిజంగా అందరి మరణాలు మేలు అవ్వవేమో కానీ ప్రవీణ్ పగడాల గారి మరణం మాత్రం క్రైస్తవ్యానికి మేలు తెచ్చింది. ఇదైతే మాత్రం నేను నమ్ముతున్నాను. దేవుని మాట తరాలలో యుగాలలో ఖచ్చితత్వమైనది. ప్రవీణ్ అన్న గారి మరణాన్ని వారి కుటుంబం ఎంత చింతిస్తుందో క్రైస్తవ ప్రపంచం అంతకంటే ఎక్కువగానే చింతించిందని చెప్పాలి. అందులో నేను ఒకడిని. అన్న చనిపోయాడని తెలిసిన తర్వాత పద్నాలుగు రోజులు నుంచి రెండు వారాలు ఇంచుమించు పద్నాలుగు రోజులు తినలేక, తాగలేక, ఉండలేక చాలా బాధపడుతూ ఆ బాధని మిగతా వాళ్ళతో వ్యక్తపరుస్తూ ఉండేవాడిని. ఆయన మరణం అయిన తర్వాత హాస్పిటల్ దగ్గర నుంచి బరియల్ వరకు కూడా ఆ ప్రయా నా ప్రయాణాన్ని కొనసాగించి చాలా బాధపడి ఒక నిర్ణయం తీసుకున్నాను, మా అన్నలతో పంచుకున్నాను. అది కూడా మీకు తెలియజేస్తాను చివరిలో.
దేవుని యొక్క సంకల్పం మేరకే ప్రవీణ్ పగడాల గారు మరణించారన్నది వాస్తవం, మనం నమ్మాలి దాన్ని. ఎందుకంటే ఒక యాకోబు గారు కత్తితో పొడవబడ్డారు, ఒక స్టెఫన్ గారు రాళ్లతో కొట్టబడ్డారు. ఇదంతా దేవుని చిత్తమే. అలాగే ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్లో చనిపోయారు అని అన్నది కొంతవరకు మరి మనం అనుకున్నదైతే, నేను ఒక మాట అడుగుతాను, తప్పుగా అనుకోకపోతే మీరు అందరూ కూడా నిజంగా ఇది యాక్సిడెంట్ అని నమ్మను అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేయొత్తండి ఇక్కడ గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. ఇది కేవలం విశాఖపట్నంలో వినబడుతున్న చప్పుడు మాత్రమే, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో వినబడుతున్న గొప్ప చప్పుడు ఏంటంటే ప్రవీణ్ పగడాల గారు మరణమయ్యారు అంతేగాని యాక్సిడెంట్గా మాత్రము చనిపోలేదు అన్నది మనందరికీ తెలిసిన మన మనసుల్లో ఉన్న నిజం. ఇది బయట పెట్టాం ఈరోజు, సంతోషం. కాకపోతే ప్రవీణ్ పగడాల గారి యొక్క వారి యొక్క కుటుంబానికి ఖచ్చితంగా దేవుడు ఆదరణ ఇవ్వాలి. ముఖ్యంగా మరి జెసికా పగడాల గారి మనస్సుని దేవుడు నెమ్మదిపరచాలి, వారి బిడ్డల్ని దేవుడు కాపాడాలి. వారెందరో ఎందరినో దత్తత తీసుకొని పెంచుకున్న మనసున్న మహారాజు ప్రవీణ్ పగడాల గారు. నిజం చెప్తున్నాను ఈరోజు మీకు, నా రాజు అన్నాడు కదండి, నా రాజు రాజు అన్నప్పుడు ఆ మాట నేను చాలా విన్నాను. ఎందుకు ఇంత మాట అన్నాడంటే, నా రాజు నా రాజు, my king my king my king అన్నాడు. నిజంగా ఒక మాట చెప్తాను, ఆ మాటే నేను నిజం చెప్తాను. ఎప్పటి వరకు కూడా నేను చూసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ బిలియనియర్, ఏ మిలీనియర్, ఏ క్రైస్తవుడు కానీ, లేకపోతే ఇతరత్రులు కానీ, ఒక మత బోధకుడు కానీ, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు కానీ చనిపోయినప్పుడు అంత జనం రాలేదు. రాజులాగే వెళ్ళాడు, రాజులాగే వెళ్ళాడు. నా రాజు నా రాజు అన్నాడు, రాజులాగే తీసుకెళ్ళాడు దేవుడు, రాజులాగే వెళ్ళాడు. ఎంతమంది తెలుసు? అందులో నేను ఒక్కడిని. లక్షల మంది కదులుతూ ఉంటే ఒక వీరుణ్ణి ఎక్కడికి తీసుకెళ్తారు? ఒక వీరుడుగా వారు ఒక వీరుడు చనిపోతే వీరమరణం అంటారు కదా, వీరమరణం అయినా చాలా తక్కువ అనుకుంటారు. అంతకంటే ఎక్కువ ఆత్మీయ వీరమరణం పొందిన ప్రవీణ్ పగడాల గారు. ఎంతమంది వచ్చారో తెలుసా? నాకు తెలిసి నేను వెళ్ళాను, అక్కడ ఉన్నాను. ఆ తర్వాత నా మనసంతా ఆనందం అనిపించింది. నా రాజు అని అన్నాడు, నిజంగా రాజే. ఆ యొక్క హాస్పిటల్లో వేల మంది వస్తుంటే వారందరికీ సమాధానం చెప్పి అన్న కోసం ఏడుస్తూ ఉంటే, నిజంగా చెప్తానండి, అంబులెన్స్ ముందుకు వెళ్తుంటే వందలాది పోలీసులు ముందుకు పరిగెడుతూ అన్న ఆ యొక్క ఆ యొక్క పా దేహాన్ని తీసుకువెళ్తూ వెళ్ళారు. ఒక మినిస్టర్ కూడా అంత గొప్ప మరి సాగనంపు ఉండదేమో, ఒక బిలీనియర్ మిలీనియర్కి ఉండదేమో. కేవలం ఆయన అన్న ఒక్క మాట, నా రాజు అన్నాడు, రాజులాగే దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఎప్పటికీ క్రైస్తవ ప్రపంచంలో రాజే ప్రవీణ్ పగడాల కాదా? రాజే. ఎందుకో చెప్తాను వినండి. బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభం అన్న మాట నాకు చిన్న ఈరోజు తీసుకుంటున్నాను ఆ మాటను. ఎందుకంటే నిజంగా బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే ఆయనకి. ఎంతమందిని సంపాదించాడు, లాభమేనండి. ఎంతమందిని సంపాదించాడు, లాభంగానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళాడు ప్రవీణ్ పగడాల గారు. ఇకపోతే చాలా మంది ఆయన మీద చిల్లరేరుకున్న వాళ్ళకు కూడా లాభమే జరిగింది. ఎవరో తెలుసండి, యూట్యూబ్ ఛానల్లో రెండు వారాల నుంచి అదే న్యూస్ న్యూస్ టీవీ ఛానళ్ళకి విపరీతమైన టీఆర్పీ వచ్చింది, విపరీతమైన డబ్బులు వచ్చేయండి. వాళ్ళను కూడా రాజుల్ని చేశాడు ప్రవీణ్ పగడాల గారు. అవునా కాదా? చిల్లర చిల్లర ఏరుకున్న వాళ్ళందరికీ కూడా చిల్లర డబ్బులు తెగ వచ్చేయండి. విషయంలో చెప్పడానికి నేనేం బాధపడలేదు, భయపడలేదు. ప్రవీణ్ పగడాల గారి మరణం ఒక సెన్సేషన్ క్రైస్తవ ప్రపంచంలో. ఎవ్వరు కూడా మరిచిపోలేని మరణం. ఎప్పటికీ కూడా ఎన్ని రోజులు అయిపోయినా ఎంతమంది వస్తారని మేము అనుకోలేదు, ఎవరికి కూడా ఇంటిమేట్ చేయలేదు. జస్ట్ కొంతమందికి చెప్పాం, ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయకపోయినా ప్రవీణ్ పగడాల గారు మీ మనసులో ఉన్నారన్నది నిజం. ఆయన ప్రేమతో మీరు వచ్చారన్నది నిజం. ఇది దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఇంకపోతే ఒక విషయాన్ని మీతో నేను పంచుకుంటాను. దేవుడి యొక్క గొప్పతనం. మరి ఈరోజు క్రైస్తవ ప్రపంచం ఆయన మరణంతో క్రైస్తవ్యాన్ని ఏకం చేశారు. తిరిగి తదుపరి ఇదే ఐక్యత ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ్యంలో ప్రవీణ్ పగడాల గారి మరణంతో ఈ యొక్క ఐక్యత స్థిర స్మర స్థిరస్మరణీయంగా స్థిరంగా ప్రభు రాకడ వరకు ఉండునుగాక. ఇది ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి డెనామినేషన్స్ ఇవేమీ లేవు, అన్ని అతీతంగా మనం ఒక్కటే దేవుని యొక్క రాజ్యాన్ని కట్టేవారుగా, దేవుని యొక్క బిడ్డలుగా. ఆయన యొక్క ఆశయం అదే. నా రాజుని ఎందుకన్నాడంటే ఆయన ఆశయం అదే. మనం అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని అనుకు ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఒక విషయాన్ని చెప్తాను. ప్రవీణ్ పగడాల గారి మరణం తదనంతరం వైజాగ్లో ఒక బ్యానర్ పెట్టామండి. ఏమనంటే, మరి ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, మరి క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ తరఫున ఒక బ్యానర్ పెడితే జగదంబ జంక్షన్లో రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ పైన, ఆ బరియల్ గ్రౌండ్ పైన ఆ ఉన్నటువంటి ఆ యొక్క బ్యానర్ పెట్టిన తర్వాత ఇద్దరి మీద కేసులు పెట్టారు. ఇంకా చాలా బాగా చేయాలనుకున్న కార్యక్రమాన్ని. అందులో ఒకటి సిఎంసి తరఫున జేమ్స్ అన్న గారు, అలాగే సిఎంసి మరి చైర్మన్ గారు అయినటువంటి సుధాకర్ పాల్ గారిని కూడా ఆ బ్యానర్ పెట్టారని కేసు పెట్టారు. వాళ్ళిద్దరూ వెళ్ళారు. ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఒక విషయాన్ని చెప్తాను, తాటాకు చప్పుళ్ళకి జడిసిపోయేది క్రైస్తవ్యం కాదు. ఇది వాస్తవం చెప్తున్నాను. అందులో నేను ఒక్కడ నా గురించి చెప్పను. నేను జైల్లో ఉన్నప్పుడు ప్రవీణ్ అన్న నా దగ్గరికి వచ్చాడు స్వయాన, తమ్ముడు నీకు నేనున్నానన్నాడు. గత నెల క్రితం ఒక ఒక ఫోన్ కాల్ నాతో మాట్లాడాడు. నాతో ఉన్న అనుబంధం చెప్తాను చిన్న విషయాన్ని. హైదరాబాద్ నుంచి విజయవాడ ఆయనతో పాటు జర్నీ చేసేవాడిని, పక్కన కూర్చొని నేను.
నాతో మాట్లాడేవాడు. ఒక ఆయన ఆయన బెదిరించి మాట్లాడినప్పుడు అన్న ఫోన్ చేశాను, అన్న ఏంటి పరిస్థితి మిమ్మల్ని అంటున్నాడు, మేము ఉన్నామంటే ఏమంటాడు తెలుసండి, బ్రదర్ మనం అందరం, బ్రదర్ మనం అందరం ఒక్కటే బ్రదర్, మాకేమైనా సరే మీరున్నారు బ్రదర్ అన్నారు. నాకెంతో అంటే చెప్తే బాధ అనిపిస్తుంది ఆ మాట. నెల రోజుల క్రితం చేసిన ఫోన్ కాల్ నేను, మరలా మనం కలుద్దాం అన్నాడు. కానీ ఇలా కలుస్తానని, ఇలాగ మనం కలుసుకుంటాం ఆయన గురించి చెప్తామని నేను అనుకోలేదు. ఈ విషయమై నేను చాలా చింతిస్తున్నాను. తదుపరి ఎన్నో కార్యాచరణలు క్రైస్తవ ప్రపంచానికి ఉన్నాయి. ఇరవై నాలుగో తారీఖు అన్న చనిపోయి ఒక నెల అవుతుంది. దయతో మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇరవై నాలుగో తారీఖున మీ అందరూ కూడా మీ మీ డిపిస్లో అన్న ఫొటోస్ పెట్టుకోండి, లేదా చిన్న చిన్న రీల్స్ చేసి మీ యొక్క ఏమంటారు స్టేటస్లో షేర్ చేయండి. ఇరవై నాలుగో తారీఖు ఆయన చనిపోయి నెల రోజులు అవుతుంది. అక్క ఆ నెల రోజులు కూడా ఒక కార్యక్రమం సిఎంసి తరఫున మేము చేయాలని ఆశపడుతూ ఉన్నాం. క్రైస్తవ ప్రపంచమా, జరిగినటువంటి కార్యాచరణ అంతా మీకు తెలుసు, జరగబోయేది ఏంటో కూడా మీకు తెలుసు. క్రైస్తవ ప్రపంచం అంతా ఏకమై కదిలి కలిసికట్టుగా దేవుని యొక్క మహాకృపలో మరలా మనం ఒక గొప్ప కార్యాచరణ చేయడానికి సిద్ధపడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మరొక్కసారి గట్టిగా నా రాజు, గట్టిగా చెప్దాం, నా రాజు, నా రాజు సజీవుడు. ఆ సజీవుడైన రాజు దగ్గర సజీవుడిగా ప్రవీణ్ పగడాల రాజులాగే రాజు దగ్గర ఉన్నాడు. Thank you all. God bless you.